నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు E3 road అభివృద్ధి పనుల్ని పరిశీలనగా చూద్దాం. అమరావతిలో అన్ని రోడ్లకి కేంద్ర స్థానంగా E3 road మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అన్నిటికన్నా పెద్దదైన రోడ్డుగా E3 రోడ్డుని అభివృద్ధి చేస్తున్నారు. ఇది దొండపాడు నుండి ఉండవల్లి దాకా ఉంటుందన్నమాట. ఇటువైపుగా ఈ విధంగా గ్రీనరీ కూడా అభివృద్ధి చేస్తున్నారు బాగా. ఇటు 3 లైన్లు, అటు 3 లైన్లు సర్వీస్ రోడ్లు వస్తాయి. ఇటువైపుగా వాకింగ్ ట్రాకు, సైక్లింగ్ ట్రాక్ ఏర్పాటు చేశారు. ఈ ప్రక్కనే మంచినీటి కోసం ఈ విధంగా గొట్టాలను కూడా ఇటీవల ఏర్పాటు చేశారు. Utility drugs, under ground drainage ఈ విధంగా అభివృద్ధి పనుల మీద వేగవంతం చేశారు. అంటే గతంలో సగంలో ఆగిపోయిన పనులు అన్నమాట ఇవన్నీ. పెండింగ్ పనులన్నీ ఈ విధంగా వేగవంతంగా చేస్తున్నారు. సైక్లింగ్ ట్రాక్ కోసం ఈ విధంగా చెట్లను కూడా 3 వరుసలుగా ఏర్పాటు చేశారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో E3 road pending పనులు చూస్తున్నాం. ఈ విధంగా ఆగిన పనులన్నీ వేగవంతంగా చేస్తున్నారనే చెప్పాలి. అన్ని రోడ్లకి ప్రధాన కూడల ప్రాంతంగా మనం సీడ్ యాక్సిస్ రోడ్డును చూడొచ్చు అన్నమాట. రాజధాని నుంచి తూర్పు వైపుకి వచ్చే రోడ్లన్నిటికీ కూడా ఇది ఒక రాజమార్గంగా కనిపిస్తుందన్నమాట. దొండపాడు నుంచి డైరెక్ట్గా వెంకటపాలెం, వెంకటపాలెం నుంచి ఉండవల్లి, ఉండవల్లి నుంచి NH 16 కూడా లింకు కలుపుతారు త్వరలో. ఈ విధంగా గతంలో ఈ పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారని చెప్తున్నారు. 3 బీటీ రోడ్ల నిర్మాణం కూడా ఇందుకు అనుసంధానంగా నిర్మాణాలు జరుగుతున్నాయన్నమాట. అంటే రహదారి మధ్యలో 11 మీటర్లు బీఆర్టీ మార్గాన్ని కూడా శరవేగంగా పూర్తి చేస్తున్నారు. పనులు చకచకా సాగుతున్నాయి చూడండి. కొండవీటివాగు ఎత్తిపోతల పథకం వెనుక వైపు అనుసంధానం చేస్తున్నారు రోడ్డుకి. అక్కడ కృష్ణా పశ్చిమ కాలువ మీద స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు కూడా వేగవంతంగా చేస్తున్నారు. అంటే సీతానగరం లిమిట్స్లో మనం చూడొచ్చు అనమాట. అది ఉండవల్లి నుంచి సీతానగరం వెళ్ళే మార్గంలో కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం ఉంది కదా ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు సమీపంలో కృష్ణానదికి సంబంధించిన పశ్చిమ డెల్టా కాలువ ఉంది. ఆ కాలువ మీద స్టీల్ వంతెన నిర్మాణ పనులు చేస్తున్నారు. ఆ బ్రిడ్జి పూర్తయినట్టే అటు నుంచి ఇటు వేగవంతంగా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, ఈ చెట్లని ఈ విధంగా అంటుకట్టి ఈ అంట్లన్నీ కూడా ఈ అంటుకట్టిన చెట్లన్నిటినీ కూడా అనంతవరం పార్కుకు పంపిస్తున్నారన్నమాట. ఈ చెట్లను రక్షించే విధంగా సిఆర్డీఏ వారు ప్రత్యేకంగా అనంతవరంలో ఒక పార్క్ ఏర్పాటు చేశారు. ఆ పార్కులో ఈ ఇట్లా తీసిన చెట్లన్నింటినీ కూడా మళ్ళీ రక్షించి వాటిని భారీ వృక్షాలుగా పెంచేందుకు, అవసరమైన చోట్ల వాటిని మళ్ళీ తిరిగి నాటేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ విధంగా అంటుకట్టి తీస్తారనమాట, తొలగించకుండా. ఇలా తీసేసిన చెట్లు అలా పార్కులో నిర్మాణం చేసి రోడ్డుకి అటువైపుగా తిరిగి మళ్ళీ నాటుతారనమాట. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఇట్లా ఈ పైపుకి అడ్డంగా వచ్చినాయి కొన్ని చెట్లు, ఆ చెట్లన్నింటినీ కూడా అలా తీసివేస్తున్నారు. ఈ విధంగా సీడ్ యాక్సెస్ రోడ్లో పెండింగ్ పనులు మనం చూడొచ్చు. చక్కని గ్రీనరీ, మంచి పూల మొక్కలతో, క్రోటన్ మొక్కలతో మనం సీడ్ యాక్సెస్ రోడ్డును చూడవచ్చు. ఇటువైపు 3 లైన్లు వెళ్ళొచ్చు, అటువైపు 3 లైన్లు వెళ్తాయి అన్నమాట. అది సైక్లింగ్ ట్రాక్, వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేశారు. 3 వరుసలుగా ఈ పెద్ద పెద్ద వృక్షాలుగా పెరిగే చూసారా. అది కాలుష్య నివారణ కోసం ఇటువైపుగా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేశారు. చక్కని ప్రకృతి చాలా రమణీయంగా మనకు కనిపిస్తుంది. పూల మొక్కలతో సీడ్ యాక్సెస్ రోడ్ అటువైపుగా చూస్తున్నాం. ఇటువైపు ఈ మంచినీటి కుళాయిలు కనెక్షన్ లింకు కలుపుతున్నారు. మంచినీటి గొట్టాలన్నమాట ఇవి. ఈ ప్రక్కనే డ్రైన్ నిర్మాణం, యూటిలిటీ డ్రగ్స్, తర్వాత కరెంట్ వైర్లు, కేబుల్ వైర్లు ఇవన్నీ కూడా దీనిలో సెట్ చేసి ఇటువైపు కూడా రోడ్డు కంప్లీట్ చేస్తారు. ఈ విధంగా మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ దొండపాడు నుంచి వెంకటపాలెం వరకు కొద్దిగా ఆగిని ఈ పనులన్నింటినీ కూడా దొండపాడు, మందడం, వెంకటపాలెం మధ్యలో కొద్ది కొద్దిగా ఆగిన పనులన్నీ కూడా పూర్తి చేసేస్తున్నారు. వచ్చే జనవరి కల్లా ఈ పనులన్నీ పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఈ పనుల్లో వేగవంతం చేస్తున్నారనే చెప్పాలి. మనం సీడ్ యాక్సెస్ రోడ్డు చూస్తున్నాం. E3 road అన్నా సీడ్ యాక్సెస్ రోడ్డు అన్నా ఒకటే అనమాట. అమరావతి రాజధానిలో రాజమార్గంగా మనకు కనిపిస్తుంది. ఈ ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేస్తున్నారు వేగవంతంగా. ఈ విధంగా మొదటి దశ నిర్మాణంలో ఇట్లా ఆగిపోయినాయి. ఇప్పుడు రెండో దశ నిర్మాణంలో ఉండవల్లి వరకు ఈ పనుల్ని వేగవంతం చేస్తున్నారంటే వెంకటపాలెం నుంచి ఉండవల్లి వరకు, ఉండవల్లి నుంచి సీతానగరం వరకు అన్నమాట. ఈ విధంగా నిర్మాణ పనుల్లో వేగవంతం చేశారనే చెప్పాలి. 6 లైన్లు ఎలివేటెడ్ కారిడార్ కూడా ఏర్పాటు చేస్తారు. 6 లైన్లు ఉండే విధంగా ఎలివేటెడ్ కారిడార్లు, బ్రిడ్జిలు కూడా వస్తాయి. అండర్ పాస్ కూడా వస్తుందన్నమాట ఉండవల్లి సెంటర్ సమీపంలో. ఈ విధంగా సీతానగరం ఎన్టీఆర్ కరకట్ట వరకు పెంచుతారని చెప్తున్నారు. క్యాపిటల్ అమరావతిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. అన్ని రోడ్లకి ఈ E3 road, seed access road కనెక్టివిటీగా ఉంటుందన్నమాట.
అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డు పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా ఒకవైపు రహదారుల నిర్మాణం, మరొక వైపు బిల్డింగుల కట్టడాలు ఈ విధంగా వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. భవిష్యత్తులో వరద నీటి కోసం, అంటే వరద నీరు నిలవ ఉండకుండా వర్షాలు ఎంత వచ్చినా సరే అమరావతి రాజధాని చెక్కు చెదరకుండా ఉండేందుకు భవిష్యత్తులో ఈ వర్షపు నీటిని అన్నిటిని కూడా రిజర్వాయర్ ద్వారా నిల్వ చేసి మిగిలిన నీటిని కృష్ణానదులకు మళ్లించే పథకాలు కూడా ఏర్పాటు చేశారు. ఒకటి నీరుకొండలో, రెండు శాఖమూరులో, మూడోది పెనుమాకలో ఏర్పాటు చేశారు. ఈ మూడు రిజర్వాయర్ల వల్ల వర్షపు నీరు నిల్వ ఉండకుండా, మురుగునీరు నిల్వ ఉండకుండా ఇటువైపు నిల్వ చేస్తారన్నమాట. అవసరాన్ని బట్టి కృష్ణానదికి పంపిణీ చేస్తారు. ఈ ప్రాజెక్టు మూడు పూర్తి అయినట్లయితే అమరావతి రాజధానిలో వర్షం పడినా సరే ఎలాంటి ఇబ్బందులు తొలగవని చెప్తున్నారన్నమాట. అంటే వర్షాలు పడినప్పటికీ కూడా ప్రజలకి అసౌకర్యం కలగకుండా ఉంటుందన్నమాట ఈ రిజర్వాయర్ వల్ల. ఈ విధంగా ఒకవైపు రిజర్వాయర్ల నిర్మాణం, మరొక వైపు రోడ్ల అభివృద్ధి, మరొక వైపు ఆఫీసర్స్ బిల్డింగు, ఈ విధంగా అన్ని రంగాల్లో ముందుకెళ్ళిపోతుంది అమరావతి రాజధాని అని చెప్పొచ్చు. నీరుకొండ రిజర్వాయరు, శాఖమూరు రిజర్వాయరు, ఈ విధంగా అన్ని రిజర్వాయర్లు ఏకకాలంలో నిర్మాణం అవుతున్నాయి. అదేవిధంగా కొండవీటి వాగు విస్తరణ పనులు కూడా వేగవంతం చేశారు. పాలవాగు పనులు కూడా వేగవంతంగా చేశారని చెప్పాలి. నీరుకొండ వద్ద 440 ఎకరాల్లో రిజర్వాయర్ నిర్మాణం వేగవంతంగా చేస్తున్నారు. శాఖమూరులో 50 ఎకరాల్లో వేగవంతంగా చేస్తున్నారు. పెనుమాక రిజర్వాయర్లో 190 ఎకరాల్లో పనులు వేగవంతం చేశారనే చెప్పాలి. వచ్చే ఏడాది 2026 డిసెంబర్ నాటికి ఈ రిజర్వాయర్ పనులన్నీ పూర్తి అవుతాయని ఒక అంచనా వేస్తున్నారు అధికారులు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పనులు జెట్ స్పీడ్లో జరుగుతున్నాయనే చెప్పాలి. మనం సీడ్ యాక్సెస్ రోడ్లో చూస్తున్నాం. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అభివృద్ధి పథకాల గురించి, అమరావతి డెవలప్మెంట్ గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. పనుల పురోగతి గురించి మనం ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. పెండింగ్ పనులు చూస్తున్నాం. E3 రోడ్లో పెండింగ్ పనులు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఈ పనులన్నీ పూర్తి చేస్తారని చెప్తున్నారు. వచ్చే ఏడాదికి దాదాపుగా మార్చి, ఏప్రిల్ నాటికి ఈ ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసి రోడ్డు కనెక్టివిటీ వేగవంతం చేస్తారని చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్లో మనం చూస్తున్నాం. అటువైపు సైక్లింగ్ ట్రాకు, వాకింగ్ ట్రాకు ఏర్పాటు చేశారు గతంలో. ఇది మంచినీటి లైన్ అన్నమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు కూడా ఏకకాలంలో అభివృద్ధి చెందేందుకు సిఆర్డి అధికారులు యుద్ధ ప్రాతిపదిక మీద పనులను వేగవంతం చేశారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.